పైల్స్ వచ్చాయంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ అది స్టేజెస్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. కానీ ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇంట్లోనే కూర్చొని పైల్స్కి ట్రీట్మెంట్ వారే చేసుకోవచ్చు అని చెప్పేసి డాక్టర్స్ చెప్తుంటారు. అసలు ఆయుర్వేదం ఏం చెప్తా ఉంది? ఆయుర్వేదం కూడా ఇంట్లో కూర్చొని మనం పైల్స్ని తగ్గించుకునే విధంగా ఉంటుందా లేదా అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మనం వచ్చేసేసి జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్లో ఉన్నాము. మనతో ఉన్నారు Ayurveda expert doctor Sunitha Grace గారు. హాయ్ మ్యామ్, నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, మీ వీడియోలు చూసి చాలామంది పైల్స్ మీద మాకు ఒక అవేర్నెస్ వచ్చేసింది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు ఏంటంటే లేడీస్లో పైల్స్ వచ్చాయంటే ఎవరితో చెప్పుకోలేరు. ఇప్పుడు మాకు సిస్టర్ ఉంది, మేము చెప్పుకోవచ్చు అన్నట్లు ఆ ఫ్రీ వచ్చేసింది వాళ్ళకి.
Thank you.
So first గ్రేడ్లో ఉన్న వాళ్ళు ఇంట్లో కూర్చొని పైల్స్ని తగ్గించుకోవచ్చా? సో నాకు మీరు ఆఫ్ the record చెప్పారు, నవీన్ ఇది అవేర్నెస్ చేద్దాం మనము, ఎందుకంటే పైల్స్ అంటేనే భయపడిపోతూ ఉంటారు వాళ్ళు, మేము సర్జరీ చేయాల్సింది వస్తుంది అని భయపడి మా దగ్గరికి రావట్లేదు అంటున్నారు. మరి ఏంటి వాళ్ళకు సింటమ్ కనపడింది పైల్స్ అన్నట్లుగాను లేదు అని అంటే ఫస్ట్ సెకండ్ స్టేజ్ ఉంది వాళ్ళకి, వాళ్ళు ఎట్లాంటి ప్రొసీజర్ తీసుకోవాలి ఇంట్లో?
ఇంట్లో కూర్చునే ఉంటే పెరుగుతాయి, తగ్గవు.
మళ్ళీ పెరుగుతాయి కదా.
సో ఇంట్లో ఉండి ఆబ్వియస్గా వాళ్ళు డే టు డే లైఫ్లో వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే ఖచ్చితంగా మందులు అవసరం లేకుండా మళ్ళీ నెక్స్ట్ గ్రేడ్లోకి వాళ్ళు ఎండప్ అవ్వకుండా ఖచ్చితంగా తగ్గించుకునే ఛాన్స్ 101% ఉంది.
ఓకే, కూర్చోవడం వల్లే వచ్చింది కాబట్టి కూర్చుంటే పెరుగుతాయి.
<laughs> yeah!
Yes yes, లాజిక్.
అందుకని ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలి? లైఫ్ స్టైల్ చేంజెస్ అనుకున్నాం కదా, లైఫ్ స్టైల్లో ఏమేమి వస్తాయి, వాళ్ళ లైఫ్ని ఒక ఆర్డర్లో పెట్టుకోవటం.
Yes yes,
so మనం ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, దానికి తగినంత వాటర్ తాగుతున్నామా లేదా, ఫైబర్ ప్రాపర్గా తీసుకుంటున్నామా లేదా.
తాగుతున్నామా లేదా? ఎస్ ఎస్, తీసుకుంది.
సో మన కంప్లీట్ మీల్ ఎలా ఉంటుంది? కార్బోహైడ్రేట్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. సో ఇవన్నీ కలిసినవి ఉంటాయి.
ఫ్యాట్ ఉంటుంది అన్నీ ఉంటాయి.
So Nutritious food ఉండాలి.
yes yes.
సో అది ఫస్ట్ది. ఇంకొకటి మన మెటబాలిజం యాక్టివిటీ, బాడీలో జరిగే యాక్టివిటీస్ అన్నీ ప్రాపర్గా జరుగుతున్నాయా లేదా, అంటే ఆకలి సరిగా ఉందా లేదా, డైజెషన్ సరిగా అవుతుందా లేదా, అబ్జార్ప్షన్ సరిగా అవుతుందా లేదా, మోషన్ ఫ్రీగా వెళ్తుందా లేదా.
Yes yes yes.
So ఇవి అబ్జర్వ్ చేసుకోవాలి. సో ఇవి బాగుంటే మొత్తం ఏం రోగాలు ఉండవు అసలు, మీ సమస్య మొత్తం తగ్గిపోయినట్టే.
Yes yes.
ఇదే కాదు, ఏ రోగం రాదు. సో ఇంకొకటి ప్రాపర్ ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంది.
ఓకే.
సో అది వాకింగ్ కావచ్చు, యోగా కావచ్చు, ప్రాణాయామం కావచ్చు, ఇవన్నీ కలిసింది అయితేనే మంచిది నేను చెప్తే. మీరు బాగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు అయితే ఒక 40 minutes to 1 hour పెట్టుకుంటే రోజుకి at least 5 days in a week. అందులో వాకింగ్ ఒక పార్ట్ ఉంటుంది, ఒక పార్ట్ Yoga ఉంటుంది, ఒక పార్ట్ ప్రాణాయామం ఉంటుంది.
Okay.
ఇది చాలా బెస్ట్ది.
<clears throat> Okay okay.
ఇంకొకటి నిద్ర సరిగిపోతున్నారా లేదా. సో అది కూడా నిద్ర పడుకుంటున్నాం మేము 8 గంటలు 10 గంటలు అంటారు, కానీ అందులో డీప్ స్లీప్ ఉందా లేదా, లేచిన తర్వాత మీరు ఫ్రెష్గా ఫీల్ అవుతున్నారా లేదా.
Yes
That indicates your sleep health. So physical health అయిపోయింది, స్లీప్ అయింది, మెంటల్ హెల్త్. స్ట్రెస్ ఉందా మీకు? స్ట్రెస్ ఇప్పుడు ఎల్కేజీ పిల్లాడికి కూడా ఉంటుందని చెప్తున్నారు కదా.
అందరికీ ఉంటాయి.
సో దాన్ని మేనేజ్ చేయడం ఎట్లా? సో అది తెలిస్తే మీకు నిద్ర బాగుపడుతుంది, ఆ స్ట్రెస్ వల్ల వచ్చే ఇబ్బందులు కూడా మీకు రావు. సో ఈ స్ట్రెస్, ఈ ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ, ఇవన్నీ కలిపి మనం తినే ఫుడ్, ఇవన్నీ కలిపి గట్ హెల్త్ని పాడు చేసి కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం క్రియేట్ చేసి మలబద్ధకంతో వచ్చే ఇష్యూస్ ఏంటి?
గట్ హెల్త్. దాని నుంచి ఇంటర్లింక్ ఇంకా Piles.
Fissure and piles.
Piles.
So ఇవన్నీ ఇంటర్లింక్డ్. సో మీరు ఇంట్లో ఉండి తగ్గించుకోవచ్చు. ఫస్ట్
ఇప్పుడు మనది ఫస్ట్ గ్రేడా, సెకండ్ గ్రేడా, థర్డ్, ఫోర్త్ అని ఎట్లా తెలుసుకోవాలి మ్యామ్?
ఇంతకుముందు ఒక వీడియో, డీటెయిల్ వీడియో చేసాం మనం, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తాను.
జస్ట్ ఊరికే అట్లా మనకి.
సో ఇట్లా యానస్ ఉంటుంది, ఇందులో బ్లడ్ వెజల్స్ ఉంటాయి వాటిలో. సో అక్కడ ఉండే మేజర్ బ్లడ్ వెజల్స్ 3, 7, 11 ఓ క్లాక్స్లో ఉంటాయి. ఇది ఇక్కడ ఈ 3 ఏరియాస్. సో ఇక్కడ ఉన్న లార్జ్ వెజల్స్ మీద కాన్స్టెంట్గా ప్రెషర్ పడ్డము, కాన్స్టిపేషన్ వలన, సెడెంటరీ లైఫ్ స్టైల్ వలన, హార్మోనల్ హెల్త్ ఇవన్నీ సరిగా లేకపోతే ప్రెషర్ పడి అవి ఉబ్బటం స్టార్ట్ అవుతాయి. స్వెల్ అయ్యి, కొంచెమే స్వెల్ అయ్యి ఉంటే ఇందులో బ్లీడింగ్ అసోసియేట్ అయి ఉండొచ్చు, అసోసియేట్ లేకుండా ఉండొచ్చు. అంటే బ్లీడింగ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పైల్స్లో ముఖ్యంగా పెయిన్లెస్ బ్లీడింగ్ ఉంటుంది. మెయిన్ పెయిన్తో కలిసి ఉందంటే ఫిషర్ కూడా ఉందని అర్థం మనకి. సో కొంచెమే ఉబ్బి లోపలే ఉబ్బి ఉంటే అది ఫస్ట్ గ్రేడ్. సెకండ్ గ్రేడ్లో ఏంటంటే మీరు వాష్ చేసుకున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది, ఏదో సమ్ ఇట్లా చిన్నగా స్వెల్లింగ్ ఉన్నట్టు, ఎక్స్ట్రా గ్రోత్ ఉన్నట్టు తెలుస్తుంది.
చేతి
కానీ అది మళ్ళీ నార్మల్గా కనపడుతుంది, ఓన్లీ మోషన్కి వెళ్ళినప్పుడే బయటకు తెలుస్తుంది. థర్డ్ గ్రేడ్లో ఏంటంటే బయటకి కొంచెం ఇట్లా బయటకి తెలుస్తూ ఉంటుంది, ఇట్లా సాఫ్ట్ స్వెల్లింగ్ ఉంటుంది. సో అది లోపలికి పోదు మోషన్ వెళ్ళిన తర్వాత కూడా, అది థర్డ్ గ్రేడ్. ఒక్కోసారి వేలుతో నెట్టినా లేకపోతే బాగా రెస్ట్ తీసుకున్న తర్వాత తగ్గిపోతూ ఉంటుంది. ఫోర్త్ గ్రేడ్లో ఎలా ఉంటుందంటే బయటకి ఇలా ఉంటుంది ప్రొజెక్షన్, సాఫ్ట్ అంటే ఒక చిన్న తిత్తి లాంటిది. సో అందులో బ్లడ్ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఎక్కువ ప్రెషర్తో మోషన్ వచ్చినా, కాన్స్టిపేషన్ ఎక్కువ వచ్చినా ఆ బ్లడ్ క్లాట్ అయ్యి అదొక చాలా కొంచెం ఎమర్జెన్సీలో ఎండ్ అప్ అవుతారు, ఎందుకంటే పెయిన్ చాలా పెయిన్ఫుల్ కండిషన్ ఉంటుంది. సో ఇది గ్రేడింగ్తో పాటు బ్లీడింగ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఈ గ్రేడ్స్లో ఫస్ట్ గ్రేడ్లో, first and second grade piles చాలా వరకు మనం మెడిసిన్స్ లేదా వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్తో మనం ఖచ్చితంగా తగ్గించవచ్చు. అంటే నెక్స్ట్ గ్రేడ్కి ఎండప్ అవ్వకుండా చేయొచ్చు.
ఎట్లా చేయొచ్చు మ్యామ్ అది?
సో ఇదే కమోడ్ మీద కూర్చొని రీల్స్ గంటలు గంటలు చూడడం ఫస్ట్ ఆపేయాలి.
ఆపేయాలి.
సో గంటకు ఒకసారి మీరు కూర్చున్న ప్లేస్లో లేగిచి ఒక 5 మినిట్స్ వాక్ చేయటం, యానస్ని కీగల్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి కొన్ని, పడుకుని చేసే ఎక్సర్సైజెస్, పెల్విక్ ఫ్లోర్ మజిల్స్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ ఉంటాయి, వాటిని అశ్విని ముద్ర ఇలాంటివి ఆయుర్వేదంలో ఉంటాయి. అండ్ డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్గా ఉండడానికి ఉడ్యాన బంధం ఇట్లాంటివి ఉంటాయి. అవన్నీ చేసుకుంటే చాలా ఈ ఏరియా హెల్దీ అవుతుంది, స్ట్రెంథెన్ అవుతుంది, ఈ ఇష్యూస్ అన్నీ తగ్గిపోతాయి.
రిలీఫ్ వస్తుంది.
సో ఆయుర్వేద అండ్ యోగాని మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా వీటిని తగ్గించుకోవచ్చు. సో ఇవి నేను చెప్పినవి. So life style changes and వాళ్ళు చేసే పనుల్లో కూడా ఈ చేంజెస్ చేసుకుంటే ఖచ్చితంగా ఇవి ఫస్ట్ గ్రేడ్ నుంచి సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ ఉండవకుండా ఆపేయొచ్చు మనం.
ఇప్పుడు మనం మోషన్‌కెళ్ళినప్పుడు మామూలుగా స్టూల్ చేంజెస్ లాంటివి కూడా ఏమన్నా వాడొచ్చా అండి? మామూలుగా కబోర్డ్స్.
ఆ! ఫస్ట్ అదే చెప్తున్నాను. ఫస్ట్ గ్రేడ్‌లో ఉన్నవాళ్ళు, సెకండ్ గ్రేడ్‌లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మీరు పాటీ స్టూల్ అని దొరుకుతుంది మీకు.
ఓకే.
ఆన్‌లైన్‌లో దొరుకుతుంది. అది వాడితే ఏమవుతుందంటే ఆ పోస్చర్ కరెక్ట్ అవుతది.
ఆహా! ఓకే.
మనం చాలామంది చెప్తూ ఉంటారు, వెస్టర్న్ టాయిలెట్‌లో కూర్చుంటే నాకు మోషన్ ఫ్రీ అవ్వదు, ఇండియన్‌లో ఫ్రీ అవుతది అంటే, ఎందుకంటే అది పోస్చర్ కరెక్ట్ ఉంటది ఇండియన్ టాయిలెట్‌లో.
అవును. హుహుహుహు.
ఆ రెక్టమ్ అంటే ఫోల్డ్ అవ్వకుండా ప్రాపర్‌గా స్ట్రెయిట్ అయిపోయి మోషన్ ప్రాపర్‌గా బయటకొస్తది. సో, అది మనం వెస్టర్న్ టాయిలెట్సే ఉన్నాయి ఇంట్లో, మనకేం చేద్దాం? దానికి ఒకటేంటంటే టెక్నిక్ మనం చిన్న స్టూల్ ఉంటుంది.
ఆహా!
అది 2 స్టెప్స్‌లా ఉంటాయన్నమాట.
ఓకే.
అంటే ఒక హైట్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పిల్లలకి పాటీ ట్రైనింగ్‌కి కూడా ఇది చాలా హెల్ప్‌ఫుల్ అవుతది. ఎందుకంటే కమోడ్ మనం కామన్ కమోడ్ ఉంటది. హైట్ ఉంటది.
హ్మ్. హ్మ్.
చిన్న పిల్లలకి అది అందదు. వాళ్ళు సరిగ్గా కూర్చోవడానికి ఇబ్బంది పడతారు. మోషన్ ఫ్రీగా పాస్ చేయరు. సో, పిల్లలకు కూడా ఇది యూజ్ అవుతదనమాట.
Yes.
So, ఈ స్టూల్ వేసుకుంటే ఏమవుతుందంటే ఆ యానస్‌లో pressure, certain amount of pressure వస్తుంది కదా మోషన్ వస్తున్నప్పుడు.
Super. Super. <clears throat> Yes. Yes. Yes.
దాన్ని చాలా వరకు తగ్గించొచ్చు. మోషన్ ఫ్రీగా వెళ్ళిపోయేలాగా చేసామనుకోండి, ఆ ఏరియా మీద ప్రెషర్ తగ్గుతుంది.
హ్మ్.
దాంతో పాటు పైల్స్ కూడా పెరగవు.
యెస్. అక్కడ కొంచెం హైజీన్‌గా కూడా ఉంచుకోవాలి ఇంకా మనం.
అక్కడికి మనం ఆపేయొచ్చు. సో, ఇవన్నీ చిన్న చిన్న చేంజెస్ కొన్ని కొత్తవి అడాప్ట్ చేసుకుంటే మనము ఖచ్చితంగా అదసలు అక్కడే ఆపేయొచ్చు మనం.
ఓకే. <clears throat> ఆసనాస్ ఇవి. హ్మ్. యెస్.
సో, అలాగా మీరు నాకు పేషెంట్స్ తగ్గిద్దామని ప్లాన్ ఏసారు.
యెస్. యెస్.
Okay.
<laughs> Yes.
No problem. <laughs>
కానీ అవేర్‌నెస్ అయితే తీసుకురావాలి మ్యామ్.
Yes.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇప్పటికే ఒక చిన్న మొబైల్ వీడియోతో చాలా వైరల్ అయ్యారు. ప్లస్ వాళ్ళకి ఒక ఎడ్యుకేట్ చేశారు మీరు.
<chuckles>
కాబట్టి మిమ్మల్ని ఈ క్వెషన్ అడిగాను.
సో, దాన్ని కొంతమంది నెగెటివ్ తీసుకున్న చాలా వరకు పాజిటివ్‌గానే తీసుకున్నారు.
<clears throat> పాజిటివ్‌నే మ్యామ్. ఆ! యెస్.
పాజిటివ్‌గానే తీసుకున్నారు.
యెస్. యెస్. యెస్.
సో, అది కరెక్టే ఆబ్వియస్‌లీ.
హ్మ్. అవునవును.
ఇప్పుడు నేను అప్పుడు చేసినప్పుడు కొంతమంది అట్లనే వస్తాయనుకున్నారు గానీ రీసెర్చ్ చూస్తే నిజం.
హ్మ్. నిజంగానే వచ్చేసేస్తా ఉంది.
టాయిలెట్ సీట్ మీద ఎక్కువ సేపు కూర్చునే వాళ్ళలో పైల్స్ గ్రేడ్ పెరుగుతుంది.
యెస్. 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 హుహుహు.
సో, అసలు లేని వాళ్ళకి కూడా పైల్స్ వస్తున్నాయి.
పైల్స్ వస్తా ఉన్నాయి.
సో, ఇవన్నీ మనం చిన్నపిల్లలు మీ ఇంట్లో యంగ్‌స్టర్స్‌కి ఖచ్చితంగా చెప్పాలి.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
వాళ్ళని అది స్టాప్ చేయించాలి.
యెస్. కానీ యాస్ ఎ డాక్టర్‌గా మీరు ఇది మళ్ళీ చెప్పారు కదండీ! అంటే ఫస్ట్ గ్రేడ్‌లోనే మాతో కూడా అవసరం లేకుండా మీరు తగ్గించుకోవచ్చని.
అవును.
సో, అది హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే మీరు ఇంగా సెకండ్, థర్డ్‌కి రండి, సర్జరీ చేస్తాము, ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాం అని చెప్పేసి అంటా ఉంటారు కదా!
<chuckles> ఆ! అవసరం లేదు. అదొక చాలా ఇప్పటికి కూడా సెన్సిటివ్ ఇష్యూగానే చూస్తారు అందరూ.
యెస్. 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 <clears throat> హుహుహు.
సో, అటువంటప్పుడు మరి రాకుండా చూసుకోవడంలో తప్పులేదు.
అవును. అవును. యెస్. ఇది మొత్తానికి మనకి గ్రేడ్ 1లో ఉన్న పైల్స్‌ని మనం ఇంట్లో ఉంటూనే మనం దాన్ని అయితే ట్రీట్ చేసుకోవచ్చు. మేడం చెప్పిన కొన్ని ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకుంటూ అని చెప్పేసి తెలుస్తా ఉంది. ఒకవేళ మీకు పైల్స్ అనేవి స్టేజెస్ ప్రకారం అంటే సెకండ్ గ్రేడ్ గాని, థర్డ్, ఫోర్త్ ఇట్లా స్టేజెస్‌లోకి వచ్చాయి అని అంటే మాత్రం మరీ కంగారు పడిపోయి భయపడిపోవాల్సిన అవసరమే లేదు. ఆయుర్వేదంలో వచ్చేసేసి పెద్ద సర్జరీల వరకు కాకుండా చిన్న క్షారసూత్ర లాంటి ట్రీట్మెంట్‌తో కూడా దీన్ని ట్రీట్ చేయొచ్చు అని చెప్పేసేసి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి కన్సల్టేషన్ ఫీ కూడా లేకుండా ఈ నెల అంటే నవంబర్ 20వ తారీఖున పైల్స్ డే సందర్భంగా జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. ట్రీట్మెంట్లో కూడా 50% డిస్కౌంట్ అనుకుంటాను. Yes ma'am?
Yes.
Yes, 50% డిస్కౌంట్తో కూడా ట్రీట్ చేస్తారు. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఏదైనా కావాలి అని అంటే జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్ వారి కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు నేరుగా వారితో మాట్లాడచ్చు. Thank you ma'am.